కేటీఆర్ తడి బట్టలతో ప్రమాణం చేద్దాం రా, బండి సంజయ్ సవాల్. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని నేను చేస్తా, జరగలేదని చేసే దమ్ము నీకుందా? ఉంటే ఏ గుడికి రావాలో టైం డేట్ చెప్పు. ఫోన్ ట్యాపింగ్తో వ్యాపారులను బెదిరించింది బెదిరించి పైసలు వసూలు చేశారని ఆరోపణ. ఈడీ విచారణ చేస్తేనే ఆ లావాదేవీలు బయటకు వస్తాయని వాక్య అంటూ మనం బండి సంజయ్ మాట్లాడుతున్న విషయం చూస్తున్నాం. బండి సంజయ్ ఏమంటాడు, కేటీఆర్ తడి బట్టలతో రా, ఏ గుడికో చెప్పు, ఎక్కడో చెప్పు, ప్రమాణం చేద్దాం, నువ్వన్న ప్రమాణం చేయి, నీ అన్న ప్రమాణం చేస్తా తడి బట్టలతో అని చెప్పి బండి సంజయ్ అయితే మాట్లాడుతూ ఉండవు. ఈ బండి సంజయ్ ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడతాడండి, మసీదులకు పోదాం తవ్వుదాం అంటాడు. అన్నీ ఈ మత రాజకీయాలే. మసీదులు తవ్వితే లింగాలు వెళ్తాయి అంటాడు. ఇట్లా వివాద వివాద వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ విషయం చూస్తే తడి బట్టలతో ప్రమాణం చేస్తే అబద్ధం నిజము, నిజం అబద్ధం అవుతుందా? మరి ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కావాల్సింది ఏంది? ఆధారాలు కావాలి. సరే జరిగిందంటే ఆధారాలు కావాలా, అది బయట పెట్టమని చెప్తే ఇక్కడ ప్రమాణాలు చేద్దామా అంటాడు. ఇక ఇంకో విషయం చూసుకుంటే ఇక ఏం మాట్లాడుతుండు, నీ భార్య నీ పిల్లలు మీరందరూ కూడా రాండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది తప్పు కదా బండి సంజయ్ గారు. నేను రాజకీయంగా ఏదంటే కేటీఆర్ గారు మీరు మాట్లాడుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీ గురించి ఎందుకు లాగాలి, ఇంట్లో భార్య పిల్లలు ఎందుకు లాగాలి బయటికి, వాళ్ళని ఎందుకు అనాలా? మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీకు సోయి లేదా ఏం మాట్లాడాలని కూడా? ఇలా మాట్లాడితే ఎట్లా? ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఊరికే ఏందండి ఇదంతా? ఆధారాలు ఉంటే బయట పెట్టేస్తే వాళ్ళు తప్పు చేసేటప్పుడు జైలు పోయి జైలు వేయండి, సింపుల్ అది. రెండేళ్ల నుంచి ఇవే ఆరోపణలా, జనాలకు విసుకొస్తుంది.